హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజైతే ముందుకు ఒక మంచి ఫ్రై ఐటెంతో వస్తున్నానండి. ఏంటి ఫ్రై అంటుంది, మంచిదంటుంది, కాకరకాయ అనుకుంటున్నారు కదా. కాకరకాయ అంటే పిల్లలే కాదు కదండి, పెద్దవాళ్ళని కూడా తినం కదా చేదని. అయితే కాకరకాయ చేదు లేకుండా టిప్స్ అయితే చెప్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. మనం చేసిన రెసిపీ వచ్చి కాకరకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. ప్రాసెస్ అంతా చెప్తున్నాను, అందుకే మళ్ళీ వీడియో అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. నేనైతే 250 గ్రామ్స్ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా 3 టైమ్స్ అయితే కడిగేసుకున్నానండి. కడిగేసుకొని నెక్స్ట్ కాకరకాయలు ములిగినంత వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే సైడ్కి అయితే ఉంచుకోవాలండి. అలా సైడ్కి ఉంచుకోవడం వల్ల కాకరకాయలు చేదు అనేది తగ్గుతుంది. నెక్స్ట్ 10 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి కాకరకాయలను శుభ్రంగా వాష్ చేసేసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇంత పాటి మందంలో అయితే ఉండాలండి కాకరకాయలు అనేది. ఎందుకంటే కాకరకాయలు అనేది తొందరగా చెదురైతే అయిపోతాయి కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు అయితే సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని ఈ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఒక చిన్న కప్పుతో కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే పల్లి నూనె అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఫ్లేవర్ ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల చేదు కూడా మనకి కాకరకాయ అయితే తగ్గుతుందండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కుతున్నప్పుడు ఒక ఎండుమిర్చి ఇలా పీసెస్ అయితే కట్ చేసి వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కలిపి ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది, టేస్ట్ కూడా. నెక్స్ట్ పోపు ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా కాకరకాయ పీసెస్ అయితే వేసేసుకోవాలండి. కాకరకాయ తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి. కనీసం వీక్లీ 1 టైం అయినా తినడానికి ట్రై చేయండి. మనం సాంబారు, రసము అలాంటివి చేస్తాం కదండి, సైడ్ డిష్ కింద తినవచ్చు. లేదంటే ఫ్రై కలుపుకొని అన్నం కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మీ ఇంట్లో కాకరకాయ అంటే నచ్చదు అన్న వాళ్ళు ఇలా చేసి పెట్టండి, ఎంత బాగా తింటారో, చాలా ఇష్టంగా తింటారండి. ఈ కాకరకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మంట లోటు సిమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి కాకరకాయ అనేది. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి కాకరకాయలు కూడా. నెక్స్ట్ ఇవైతే చిన్న కాకరకాయలండి. నెక్స్ట్ కాకరకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్ద ఒక 2 ఆనియన్స్ తీసుకొని శుభ్రంగా కడిగేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే వేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ వేసుకోవడం వల్ల కాకరకాయ చేదు కూడా మనకు తగ్గుతుంది. మాకు ఆనియన్స్ నచ్చదు, మేము ఫ్రైలో ఆనియన్స్ వేసుకోమంటే స్కిప్ చేయండి, కానీ వేస్తే కాకరకాయ ఫ్రై అనేది చేదైతే తగ్గుతుందండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత కూడా మనం మిక్స్ చేసేసుకోవాలి. మీకు ఒక డౌట్ అయితే రావచ్చండి, ఏంటి ఫస్ట్లో లేదు కాకరకాయ మధ్యలో వేసిందని. కాకరకాయ ఫ్రై అవ్వడం కొంచెం టైం అయితే పడుతుందండి. ఆనియన్స్ అయితే చాలా తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి కదా, అందుకే కాకరకాయలు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. మధ్య మధ్యలో చూస్తూ ఇలా మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. మన వీడియోస్ అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియో చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా సపోర్ట్ చేస్తున్నాను నన్ను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. చూసారు కదా, కాకరకాయ అనేది మనకి మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు మనం వెల్లుల్లి కారం అయితే రెడీ చేసేసుకుందాం. ఇలా రోల్లో చేసుకోవడం వల్ల వెల్లుల్లి కారం అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. మా దగ్గర రోలు లేదనుకుంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చండి. ఫస్ట్ రోల్లో అయితే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ జీలకర్రని అయితే క్రష్ చేసేసుకోవాలి, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. చూసారు కదా. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ పావు కారం అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఎండుమిర్చి అయితే ఒకటి వేసాం కదా, ఇంకా మనం ఎక్స్ట్రా కారం అది యాడ్ చేయము. అందుకే ఇందులోనే స్పూన్ పావు కారం అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక 15 నుంచి 20 అయితే వేసుకోండి. కొంచెం పెద్దవి అనుకుంటే 15 సరిపోతున్నాయి, చిన్నవి అనుకుంటే ఒక 20 అయితే వేసుకోండి. చూసారు కదా, నేనైతే చాలా పెద్ద వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి. పొట్టు తీసేసుకోవాలి. 15 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని ఇవైతే మనకి ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం అక్కడక్కడ ముక్కలు అనేది ఉండాలండి. అలా క్రష్ చేసేసుకోవాలి. ఇది క్రష్ చేసుకున్నప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. అందుకే మిమ్మల్ని రోల్లో దంచుకోమని చెప్పాను. రోల్ లేదనుకుంటే మరి మిక్సీ పట్టుకోవడమే తప్పదు. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో స్పూన్ పెట్టి మనం మిక్స్ చేసుకోవాలండి. చెయ్యి అయితే పెట్టొద్దండి, చెయ్యి అనేది మండుతుంది. కారం అయితే వేసాం కదా మనము, మంచి అరోమా అయితే వస్తుంది. చూసారు కదా, ఇలాగ క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారం కూడా మనం సైడ్కి అయితే పెట్టేసుకుందామండి. కాకరకాయ అనేది ఎలా ఫ్రై అవుతుందో మనం చూద్దాం. ఇప్పుడు మూత తీసి చూసారు కదా, కాకరకాయ కూడా మంచిగా అయితే మనకు ఫ్రై అవుతుందండి. మనకు ఆయిల్ కూడా చూసారు కదా, బయటకైతే రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ కాకరకాయ 50% ఫ్రై అయిన తర్వాత మనం సాల్ట్ అయితే వేసుకోవాలండి. మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ కాకరకాయలో సాల్ట్ వేయడం వల్ల మనకి పీసెస్ అయితే చిదిరిపోతాయండి. మనం ఇలా కట్ చేసాం కదా రౌండ్గా అనేది చెదిరిపోతాయి కాకరకాయ అనేది. చూసారు కదా, మంచిగా అయితే మిక్స్ చేసేసుకున్నాను. భలే ఫ్రై అవుతుందండి. అసలు మనకి చేదు స్మెల్ కూడా రావట్లేదండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకోవాలి. ఈ పసుపు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. మీలో కాకరకాయ అంటే అందరికీ ఇష్టమైన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ కాకరకాయ అనేది వీక్లీ వన్ టైం అయినా తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. చూసారు కదా, కాకరకాయ అయితే మంచిగా ఫ్రై అయిందండి. మనం ఆల్రెడీ క్రష్ చేసుకున్న వెల్లుల్లి కారం అయితే ఉంది కదా, ఈ వెల్లుల్లి కారం అంతా మనం కాకరకాయ ఫ్రైలో అయితే వేసేసుకోవాలి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అయితే వేసేసుకోవాలండి, సరిపోతుంది పర్ఫెక్ట్గా మనకి.
వేసేసుకొని కాకరకాయలు మొత్తం వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని మనం ఒక 2 నుంచి 3 మినిట్స్ అయితే మంచిగా అనేది ఫ్రై చేసుకోవాలి. లేదంటే మాడిపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోదండి. చూసారు కదా, మొత్తం అయితే వేసేసి. నెక్స్ట్ వెల్లుల్లి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదనండి. ఒక రోజులో రోజు ఒక 2 వెల్లుల్లి రెబ్బలైనా తినడానికి ట్రై చేయండి. మనం పచ్చివి తినలేమనుకుంటే ఫ్రైలోనో కర్రీలోనో వెల్లుల్లి పలంగా వేసుకొని తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇవైతే మిక్సింగ్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ మీలో కాకరకాయ అంటే అందరికీ ఇష్టం, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయిపోయండి కాకరకాయ. వెల్లుల్లి కూడా మనకి ఎక్కడ మాడలేదండి. మాడితే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. మనం ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఏ సరిపోతే అవి వేసుకొని అయితే యాడ్ చేసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయండి. మంచిగా అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి చేదు లేకుండా కాకరకాయ వెల్లుల్లి కారం ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే చూడండి. ఇంకెందుకు లేటు, వేడి వేడి అన్నంలో కొంచెం ఫ్రై వేసుకొని తింటే ఆహా, ఇంకా మాటల్లో అయితే చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. నాకు నోట్లోంచి వాటర్ వచ్చి ఆల్రెడీ నేను టేస్ట్ చేస్తాను కదా. Okay friends, bye bye.